ఆయన మీ పేరు?
హాయ్. అశోక్.
ఆ, చూసుకుంటే గత కొద్ది రోజులుగా నెల నెలన్నర నుంచి అయితే హైదరాబాద్ దాడులు అయితే జరుగుతూనే ఉన్నాయి.
అవును.
ఆ, అంటే చెరువుల్ని పరిరక్షించాలి, ఆక్రమించిన వాళ్ళని ఆ భూములన్నీ కూల్చేస్తూ ఉన్నారు. ఆ, అంటే దీని మీద మీరేం భావిస్తున్నారు?
యాక్చువల్గా చెప్పాలంటే అండి, నాగార్జున సార్ అనేవాళ్ళు చాలా పెద్ద వ్యక్తి.
ఉమ్.
ఆయన నోటీసులు లేకుండా ఇలా మమ్మల్ని మా మీద రైడ్ చేశారు, మా మీ- మా n convention ధ్వంసం చేశారని ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అందులో నిజ నిజ నిజాలు ఏంటనేది మనకు తెలియదు.
ఉమ్.
We are a common man.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా ఇష్యూని న్యూస్లో కానీ లేకపోతే దాంట్లో చూసే దాన్ని బట్టి పొలిటికల్ ఇష్యూస్ ఏమున్నాయనేది మాకు తెలియదు.
ఉమ్.
సో అలా అది ఆ పరంగా చూసుకుంటే అది కొంచెం నాకు డిస్టర్బింగ్గా అనిపించింది నాగార్జున సార్.
ఉమ్.
ఎందుకంటే ఆ n convention మీద బతికే వాళ్ళు అనేది చాలా మంది ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు hydra అనేది నినాదాలు ఏంటంటే వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయనేది మాకు తెలియదు.
ఉమ్.
What ever, మేము కొత్తగా ఇప్పుడు నేర్పి గవర్నమెంట్ ఫామ్ అయింది.
ఉమ్.
సో ఆ డిష్ మేము రేవంత్ రెడ్డి గారిని గె- గెలిపించుకోవడానికి కానీ ఇదన్నీ రీజన్స్ ఎందుకంటే వాళ్ళు ఏదో మంచి చేస్తారనేసి.
ఉమ్.
సో అన్నెసెసరీ యాక్టివిటీ ఏదైనా జ- ఆ, తెలియక జరిగిందా, తెలిసి జరిగిందా, లేకపోతే ఇందులో ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి జరిగిందా అనేది వాళ్ళు ఫాలో అవుతున్నారంటే మేము సపోర్ట్ చేస్తాం వాళ్ళకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది
అంటే ఇప్పుడు చూసుకుంటే అంటే ఆ, హైదరాబాద్ ఏంటంటే పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా ఎవరిని వదలం. అది కాక మొన్నటిదాకా పొలిటికల్ వాళ్ళకే సంబంధించిన విషయం ఇప్పుడు నాగార్జున గారు ఇన్వాల్వ్ అయ్యేసరికి, అంటే నాగార్జున గారి n convention అయ్యేసరికి అది అందరికీ తెలిసిపోయింది, పెద్ద ఇష్యూ అయిపోయింది. అంటే మాకు ఎవరైనా ఒకటే అని అయితే వచ్చింది. అంటే మరి ఇది ఎంతవరకు వెళ్ళొచ్చు అనుకుంటున్నారు?
అదేనండి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి అనేది మనకు తెలియదు హైడ్రాది.
ఉమ్, ఉమ్,
సో దానికి దాని గురించి క్షుణ్ణంగా చెప్పాలి అని అంటే వాళ్ళు వెళ్తున్న ఫార్మేట్లో అనేది కరెక్ట్ అని అంటే మేము ఖచ్చితంగా వాళ్ళని సపోర్ట్ చేస్తాం.
ఉమ్,
అలానే ఇప్పుడు సార్ కూడా, రేవంత్ రెడ్డి సార్ కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే దీనివల్ల కాన్సిక్వెన్సెస్ ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది అబ్జర్వ్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎంతమంది ఉపాధి కోల్పోతారు, వాళ్ళు ఇల్లు స్థలాలు లేకుండా ఎంతమంది ఆ, హైదరాబాద్కి అందరూ బతకడానికి వస్తారు.
ఉమ్, ఉమ్,
మేజర్ మేజర్ ఫ్యాక్టరీ ఇది. ఇక్కడ ఎవరికైనా సరే పని దొరుకుతుంది ఇక్కడ.
ఉమ్,
సో దాన్ని బట్టి కాన్సిక్వెన్సెస్ ఏమ ఏంటనేది కూడా కొంచెం ఆలోచన చేసి డెసిషన్స్ తీసుకోవడం మంచిదనేసి నా ఉద్దేశం అండి.
ఉమ్,
అండ్ ఇంకోటి, మనకి జరగాల్సిన ఇష్యూస్ అనేవి ఇదొక్కటే కాదండి, చాలా ఉన్నాయి ఇంకా.
ఉమ్,
సో ఆ ఇష్యూస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలనేసి నేను నా నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అంతే.
ఉమ్, ఉమ్,
యాజ్ ఏ కామన్ మ్యాన్గా నేను చె- నేను చెప్పగలిగేది అదే.
ఉమ్. అంటే ఎందుకంటే చూసుకుంటే అపోజిషన్గా ఉన్నప్పటి నుంచే రేవంత్ రెడ్డి గారు ఇట్లా చెరువుల్ని కాపాడాలి, ఆ కేటీఆర్ గారు అప్పట్లో ఫామ్ హౌస్ గురించి కూడా బాగా ఇష్యూ చేశారు.
ఉమ్.
ఇప్పుడు కట్ చేస్తే ఇప్పుడు కేటీఆర్ గారు ఫామ్ హౌస్ కూడా ఇష్యూ నడుస్తుంది. అంటే ఆయన వెళ్ళి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు.
ఉమ్.
మరి ఇది ఎంతవరకు అంటారు?
సార్ ఒక్కటి సార్, అక్రమంగా వెళ్తున్నప్పుడు ఏ ఏ మనసు ఏ పర్సన్ అయినా సరే దాన్ని అడ్డుకోవడంలో ప్రజలు ముందుంటారు. నెక్స్ట్ మాకు తగ్గట్టు పొలిటీషియన్స్ కూడా అలానే ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారిని ఆ ఊరికే గెలిపించుకోలేదు అంత మెజారిటీతో. సో ఆయన కొంచెం ఆలోచన చేస్తే ఇంకా కొంచెం బాగుంటుంది ఈ విషయం మీద అనేది నా నా నినాదం.
ఉమ్.
hydra అనేది ఒక సంస్థ, ఆ సంస్థకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటాయి అనేది మనకు కరెక్ట్గా తెలియదు.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళకి చెప్పే అంత పెద్ద మనుషులు మనం కాదు. సో మనం చెప్పేది ఏంటంటే ఇక్కడ కామన్ పీపుల్ని ఎవరిని డిస్టర్బ్ చేయకుండా జరిగే ఏదైతే ఉంటుందో, ఒకవేళ జరిగినా వాళ్ళకి ఫర్దర్గా నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలనేది కూడా ఆలోచన చేయాలి.
ఉమ్. ఉమ్.
అదే నేను చెప్పగలిగేది.
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పెద్ద పెద్దవాళ్ళ వరకే బఫర్ జోన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బఫర్ జోన్స్ లోనే ఆక్రమించి కట్టేస్తున్నారు కదా, దానివల్ల ఆ చెరువులు చాలా వరకు అంటే ఇప్పటి వరకు యాభై ఆరు చెరువులు ఉన్నాయి, దాంట్లో సిక్స్టీ పర్సెంట్ ఆక్రమించారని చెప్పి అయితే అంటున్నారు. మరి వాటన్నిటి మీద ఏమని అనుకుంటున్నారు?
మా పర్యావరణాన్ని, మా మా పొల్యూషన్, మా ఏదైతే ఉందో అగ్రికల్చర్ ల్యాండ్స్, వీటిని కబ్జా చేస్తే మేము ఊరుకోమండి. యాజ్ ఏ కామన్ మ్యాన్గా చెప్తున్నాను. అది ఎంతవరకు ఎంతవరకు వెళ్ళాలన్నా సరే మేము రెడీగా ఉంటాం మేము దానికి. సో అందులో మంచి జరుగుతుందంటే అందరికీ మంచిది. ఆక్రమించేశారు, కబ్జా చేసేసారు అని అంటే కూల్చడంలో తప్పేమీ లేదు. ఇది
అంటే ఇప్పుడు చూసుకుంటే ఆ చేశారు, కట్టారు, అంటే కబ్జా చేశారు, కట్టారు, బాగానే ఉంది. ఆ టైంలో వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిన అధికారుల పరిస్థితి ఏంటి అంటే, ఎందుకంటే అది ఆక్రమించారు, కట్టారని తెలిసి కూడా పర్మిషన్లు ఎలా ఇచ్చారు?
hydra సంస్థ ఉన్నది అందుకనే కదండి. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో దీంట్లో కల్ప్రిట్స్ ఎవరు ఉంటారో వాళ్ళందరినీ లాగాల్సిందే కంపల్సరీగా, ఖచ్చితంగా లాగాలనే కోరుకుంటాం. ఎందుకంటే న్యాయం అనేది అన్ని వైపులు జరగాలి. ఒక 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 పర్సన్కి ఇలాగా ఒక పర్సన్కి ఇలా అనేది మన కాన్స్టిట్యూషన్ అలా రా రాసుకోలేదు. డబ్బున్న వాళ్ళు డబ్బున్నట్టే ఉండొచ్చు, బట్ కింద కార్మికుడు కార్మికుల్లానే ఉండొచ్చు. ఎవరికైనా ఒకటే న్యాయం అనేసి కాన్స్టిట్యూషన్ రాసుకున్నాం మనం. సో దాని పరంగానే ఫాలో అవ్వాలి ఏదైనా.
మరి ఫైనల్ గా hydra చేసే దాడుల మీద మీరైతే ఏం భావిస్తున్నారు?
Hydra I support Hydra అండి. ఎందుకనంటే మా పర్యావరణాన్ని డిస్టర్బ్ చేసే ఏ ఇష్యూనైనా సరే మేము ఊరుకోము. మేము అక్కడ రేవంత్ రెడ్డి సార్ని గెలిపించుకోవడానికి ఇంత ఇంత ఫైట్ చేసేసి వచ్చినందుకు కూడా ఏదో కొంచెం చేంజ్ ఉంటుంది, ఇంకొంచెం మార్పు రావాలనేసి తప్ప వేరే దురుద్దేశం ఏమీ లేదు. అట్లనే ఎవరు ఎవరు కల్ప్రిట్స్ ఉన్నా, ఐదర్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కల్ప్రిట్స్ ఉన్నా సరే వాళ్ళు లాగాల్సిందే, నెక్స్ట్ ఫర్దర్గా వచ్చినా సరే వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పనులు కూడా ఇవే. సో మేము సపోర్ట్ చేసేది యాజ్ ఏ కామన్ మ్యాన్గా we want justice అనే అంటాం తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
Thank you.
Thank you.
The Hydra వాళ్ళు బిల్డింగ్లు కూల్చేయడం చేస్తున్నారు కదా, చెరువులను కాపాడడం అని, దాని మీద మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా మంచి పని చేస్తుండు రేవంత్ రెడ్డి అన్న. చెరువులు సగానికి సగం మన్నేసి బిస్మాలింగ్ వేసి సగానికి సగం ఇండ్లు కట్టుకుంటారు. అవన్నీ తీసేస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు రేవంత్ రేవంత్ అన్న చేసే పని చాలా మంచిది. కేసీఆర్ ప్రభుత్వంలో చెరువులు తీపిచ్చిండు, ఆయన లీడర్లు వాళ్ళు వీళ్ళు చెరువులు మూసి సగాన్ని సగం చెరువు పెట్టి సగం చెరువు కబ్జా చేసుకోరు. అవన్నీ పీకేస్తే చాలా సంతోషం అని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు దాంట్లో కేటీఆర్ గారిది ఫామ్ హౌస్ కూడా ఒకటి ఉంది కదా.
ఏది ఎవరిది ఏమున్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నది కబ్జాలు చేసింది అన్ని పీకేసి నేలమట్టం చేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మరి అంటే మొన్న నాగార్జున గారి n convention కూడా కూల్చారు. అంటే ఇప్పటి వరకు అయితే రాజకీయ నాయకుల వరకే పరిమితమైనది, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ పెద్ద వాళ్ళది కూడా జరిగింది కదా, దాని మీద ఎలా అనుకుంటున్నారు?
ఎవరిది ఏదైనా ప్రభుత్వానికి సంబంధించింది కబ్జా చేస్తే దాన్ని తీసేయాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు అయితే అంటే బఫర్ జోన్ కి అంటే పర్మిషన్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కరెంట్ కానీ ఏదైనా కానీ అసలు గవర్నమెంట్ పర్మిషన్లు ఇవ్వటం, ఆ పర్మిషన్లు ఇచ్చిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద కానీ గవర్నమెంట్ ఆఫీసర్ల మీద మీరు ఎలా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
వాళ్ళను మొత్తం సస్పెండ్ చేసి మూలకు పెట్టాలి. వాళ్ళని లంచం తిని ఇవన్నీ చేస్తారు, నీట్గా పనిచేస్తుడు కావాలి, వీళ్ళని తీసేయాలి, సస్పెండ్ చేయాలి అని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు అయితే ఓన్లీ కూల్చడాల వరకే జరుగుతున్నాయి. మరి ఇంతకు ముందు అంటే వెళ్ళే కొద్దీ ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు తర్వాత రోజుల్లో?
తర్వాత రోజుల్లో చెరువు ఎంత పెద్దగా ఉండనో దాన్ని ఇంకా పెద్దగా చేస్తే బాగుండేది. కబ్జాలు చేసి దాదాగిరి చేసి వాళ్ళను ఎక్కడిదక్కడ ఒత్తి పెట్టాలని కోరుకుంటున్నా. ఈనాడు రేవంత్ రెడ్డి చేసే పనులు చాలా మంచివి, నేను నేను సంతోషపడుతున్నా.
అంటే వీళ్ళు ఏంటంటే చాలా వరకు మాకు నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేస్తున్నారు అది ఇది అంటున్నారు కదా.
నోటీసులు అవసరం లేదు, చెరువు ఎంత ఉంటుందో అంతవరకు తీసి పెట్టే అవసరం ఉంది. ప్రభుత్వం చేసే పని మంచిది, ఆ మంచితనాన్ని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు చూసుకుంటే మొన్న కేటీఆర్ గారు కూడా అది నా ఫామ్ హౌస్ కాదు మా ఫ్రెండ్ ఫామ్ హౌస్ అని చెప్పి కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకున్నారు. మరి అలాంటి వాళ్ళకు ఎలా చేస్తే కరెక్ట్ అంటారు?
తప్పించుకోనికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ప్రభుత్వం చేస్తే బాగుంటుంది, సంతోష ప్రజలంతా సంతోషపడతారు. చెరువులు ముందు కబ్జా చేసి సగానికి సగం మూసేసి అవి తీస్తే బాగుంటుంది,
ఎందుకంటే ఇప్పుడు మనకి హైదరాబాద్ లో యాభై ఆరు చెరువులు ఉన్నాయని దాంట్లో అరవై శాతం కబ్జాకి గురైనవి అని అయితే తెలుస్తుంది మరి చెప్తున్నారు. మరి అది ఎంతవరకు మొత్తం అవుతుంది అంటారా?
అవుతుంది. ప్రభుత్వం అనుకుంటే కానిదేం లేదు. అయితే
మరి ఇదే కాంగ్రెస్ లో వాళ్ళు కూడా ఉన్నారని కొంతమంది అంటున్నారు.
వాళ్ళను కూడా పెరికేసారు, తీసేయాలి వాళ్ళను. రేవంత్ అను రేవంత్ రెడ్డి అని అనుకుంటే అన్ని చక్కగా చేస్తాడు. ఆయన అనుకోవాలి, ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలి అన్న పట్టించుకోవాలి, పట్టుదలగా ఈ పనులు చేయాలి.
మొత్తానికైతే ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
రేవంత్ అన్న చేసే పనులు మంచివి. చెరువులు మూసేసి సగానికి సగం ఎంతో ఉన్న చెరువును సగ భాగం చేసారు. ఆ ఇండ్లు ఇండ్లని గుడగొట్టి చెరువులు తీపిస్తే చాలా బాగుంది.